ఫ్రెండ్స్, ఈ వీడియోని చూసే ముందు ఈ వీడియోని మాత్రం తప్పకుండా లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి, మీకు ఆల్ నోటిఫికేషన్స్ వస్తాయి. తర్వాత కామెంట్ సెక్షన్లో మాత్రం this video is amazing అని టైప్ చేయండి. నా పేరు శ్రీనివాస్, మీరు చూస్తున్నారు SPN education YouTube channel. త్వరలో రెండు లక్షల ఉద్యోగాలకు సంబంధించి అప్డేట్ ఇచ్చారు మరి తెలంగాణ రాష్ట్ర మంత్రివర్యులు. మరి రెండు లక్షల ఉద్యోగాలు భర్తీ చేయడం ఈ అకాడమిక్ ఇయర్లోనే two thousand twenty four twenty five academic ఇయర్లోనే భర్తీ చేస్తామని, అలాగే జాబ్ క్యాలెండర్ కూడా రిలీజ్ చేస్తామని ఆ పర్టికులర్ డీటెయిల్స్ మాట్లాడారు. మరి ఇది సాధ్యమా కాదా? సాధ్యమైతే ఏ శాఖలో ఎన్ని వేకెన్సీ ఉన్నాయి, ఎప్పటి ఎప్పట్లోగా నోటిఫికేషన్ విడుదల కాబోతున్నాయి, ఆ పర్టికులర్ డీటెయిల్స్ మనం షార్ట్ కట్లో తెలుసుకుందాం. ఓకేనా? So let start our topic. So friends, Telangana ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీ ప్రకారం రెండు లక్షల ఉద్యోగాలు నిజంగా తక్షణమే భర్తీ చేయాలి. కానీ ఇప్పట్లో ఇది సాధ్యమయ్యేటువంటి పని మాత్రం మా లేదండి. ఎందుకంటే జనరల్గా మనకు పార్లమెంట్ ఎలక్షన్స్ ఉన్నాయి, తర్వాత ఎంపీటీసీ, జెడ్పీటీసీ, మున్సిపల్ ఎలక్షన్, దాంతోపాటు సర్పంచ్ ఎలక్షన్స్ కూడా ఉన్నాయి. కాబట్టి దీన్ని కూడా ఉద్దేశంలో పెట్టుకుంటే మనకు అక్టోబర్, నవంబర్, డిసెంబర్ ప్రాంతంలో వెళ్ళిపోతుంది. కాదంటే వచ్చే ఇయర్ టూ థౌజండ్ ఫిఫ్టీన్ వరకు కూడా వెళ్ళిపోవచ్చు. సో టూ ల్యాక్స్ కాకుండా ఒక లక్ష లోపు ఉద్యోగాలు మాత్రం దాదాపుగా భర్తీ కాబోతున్నాయి. ముఖ్యంగా విద్య, విద్యుత్, వైద్య, ఆరోగ్య శాఖ అండ్ అటవీ శాఖ, సింగరేణి, ఇలా డిపార్ట్మెంట్ల వారీగా ఏ ఏ శాఖల్లో ఎన్నెన్ని వేకెన్సీ ఉన్నాయి, ఏ ఏ డిపార్ట్మెంట్లో ప్రభుత్వ ఉద్యోగులు రిటైర్డ్ కాబోతున్నారు అండ్ వాటికి సంబంధించి నోటిఫికేషన్లు ఎప్పట్లోగా రిలీజ్ కావచ్చు, ఆ పర్టికులర్ డీటెయిల్స్ అన్ని చాలా క్లియర్ అండ్ వెల్కట్ గా వీడియో కింద లింక్ ఇచ్చామండి. సో మొత్తానికి రెండు లక్షల ఉద్యోగాలు ఈ సంవత్సరంలో ప్రభుత్వం ప్రభుత్వం భర్తీ చేస్తామంటుంది. నిజంగా ఇది సాధ్యం అవుతుందా మరి కాదా? దీనికి సంబంధించి నిరుద్యోగులు వచ్చినటువంటి నోట ఒకటే మాట, ఆ మాట ఏదో మీరు వన్స్ తెలియజేయండి. అలాగే మీ జిల్లాల పేరు తెలియజేయండి. ప్రతి ఒక్కరికి విజ్ఞప్తి చేస్తున్నా, ఈ వీడియోని ఒక పది మందికి షేర్ చేయండి, లైక్ చేయండి, ఫార్వర్డ్ చేయండి. తర్వాత మీకు వచ్చేటువంటి ప్రతి ఈచ్ అండ్ ఎవ్రీ డౌట్ని తప్పకుండా వీడియో కింద కామెంట్లో సెక్షన్లో తెలియజేస్తూ మీ ఒపీనియన్ని వ్యక్తపరుస్తారని తెలియజేస్తూ సదా మీ సేవలో ఈ S P N education YouTube channel. So thanks for watching. జై.